తన భార్యపై అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తిని రాడుతో కొట్టి హత్య చేసిన ఘటన వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. నగరంలోని ఎస్ఆర్ఆర్ తోటలోని పుట్నాల మిల్లులో బీహార్కు చెందిన దిల్కుష్ కుమార్, అతని సోదరుడు రూమ్ అద్దెకు తీసుకుని ఉప్పర పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే వారి ఇంటి ఎదురుగా నగేష్ తన భార్య శిరీషపై అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడన్న నెపంతో ఈ నెల 17వ తేదీ రాత్రి బావ మరుదులతో కలిసి ఇనుపరాడుతో తలపై కొట్టి హత్య చేశారు. మృతుడి సోదరుడు చంద్రశేఖర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నట్టు ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు.
బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి కొంతమంది యువకులు మన వరంగల్లోని ఎస్ఆర్ఆర్ తోట ఏరియాలో సుతారి పని చేసుకుంటూ కొన్ని సంవత్సరాల నుంచి జీవిస్తూ ఉన్నారు. అందులో దూలార్ చంద్రకుమార్, అదేవిధంగా దిల్కుష్ కుమార్, పవన్, వీళ్ళు ముగ్గురు కూడా పుట్నాల మిల్లు సమీపంలోని ఒక రేకుల షెడ్డులో గత కొంతకాలం నుంచి ఉంటున్నారు. అదే ఏరియాలో మల్లంపల్లికి చెందినటువంటి బాణోత నగేష్, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా గుండెంగా ఏరియాకు చెందినటువంటి అశోక్ అండ్ శ్రీనివాస్ కూడా అదే ఏరియాలో అదే సుతారి పని చేసుకుంటూ కొంతకాలం నుంచి ఉంటున్నారు, అద్దెకుంటున్నారు. అయితే వీరి మధ్య గత 2-3 నెలల నుంచి కొన్ని డిస్ప్యూట్స్ వచ్చి గొడవలు పడుతూ ఉన్నారు. ఆ గొడవల క్రమంలోనే ఈ మృతుడైనటువంటి దిల్కుష్ కుమార్, అదేవిధంగా దూలార్ చంద్ర కుమార్ ఈ బానోత్ నగేష్ వైఫ్ను మరి వాళ్ళు కొన్ని కామెంట్స్ చేసినట్టుగా ఆ విషయంలో వీళ్ళు గొడవ పడడం జరిగింది. అయితే అది మనసులో పెట్టుకొని ఈ బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వారు అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ మా భార్యను మరి కామెంట్ చేయడం ఏంటి అనేటువంటిది ఒక గ్రడ్జ్, ఒక పగ అనేటువంటిది వాళ్ళు పెంచుకొని మరి వీళ్ళని ఎట్లయినా ఎలిమినేట్ చేయాలి, వీళ్ళని చంపాలి అనేటువంటిది వాళ్ళు నిర్ణయించుకున్నాడు బానోత్ నగేష్. దానికి వాళ్ళ బామర్దులైనటువంటి అశోక్, అదేవిధంగా శ్రీనివాస్ యొక్క సహాయము తీసుకొని మరి 17వ తారీఖున మరి ఈ ఈ దులార్ చంద్రకుమార్ మన అండర్ బ్రిడ్జ్ దగ్గర మేఘనా బార్ సమీపంలో తన మిత్రుడు వరంగల్ రైల్వే స్టేషన్కి వెళ్తూ ఉంటే అతన్ని సెండప్ చేసే క్రమంలో ఆడ వాళ్ళతో ఉండగా మరి ఈ యొక్క నేరస్తులు బానోత్ నగేష్, అశోక్, శ్రీనివాసు ముగ్గురు కలిసి అతన్ని చంపాలనేటువంటి ఉద్దేశంతో అతని మీద దాడి చేయడం జరుగుతుంది. ఆ దాడి నుండి మరి ఈ దులార్ చంద్రకుమార్ తప్పించుకోవడం జరుగుతుంది. అతని యొక్క ఇద్దరు మిత్రులు కూడా తప్పించుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. తప్పించుకొని పోయిన తర్వాత ఈ ముగ్గురు నేరస్తులు మరి వీరు ఉండేటువంటి ఆ రూమ్ ఏదైతే ఉందో పుట్నాల మిల్లు ఎస్ఆర్ఆర్ తోట సమీపంలో అక్కడికి వెళుతారు. అక్కడ ఈ తప్పించుకున్నటువంటి దులార్ చంద్రకుమార్ యొక్క తమ్ముడు దిల్కుష్ కుమార్ ఆ రూమ్లో ఒంటరిగా ఉండడం చూసి మరి ఈ ముగ్గురు నేరస్తులు మరి బానోత్ నగేష్, అశోక్, అదేవిధంగా శ్రీనివాస్ ముగ్గురు కలిసి అక్కడ వెళ్ళి ఆ రూమ్లో ఉన్నటువంటి దిల్కుష్ కుమార్ మీద దాడి చేసి రాడ్డుతోని బలంగా తలపై కొట్టడంతో అక్కడికక్కడే అతని చనిపోవడం జరుగుతుంది. దాని తర్వాత మాకు సమాచారం వస్తుంది. సమాచారం వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళి అన్ని పరిశీలించిన తర్వాత కేసు నమోదు చేసి ఆ సిఐ గారి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేస్తాము. దాని తర్వాత అన్ని యాంగిళ్లలో మరి ఇన్వెస్టిగేషన్ చేసి ఈరోజు మరి ఆ ముగ్గురు నేరస్తులను మా సిఐ గారు ఆధ్వర్యంలో ముగ్గురు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి మరి అతన్ని చంపడానికి యూజ్ చేసినటువంటి రాడ్డు, అదేవిధంగా వాళ్ళు వాడినటువంటి బైక్ను సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. వారిని ఈరోజు ముగ్గురిని కూడా రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారిపైన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తున్నాము. వాళ్ళు చాలా నటోరియస్ ఉన్నాడు. ఆ నగేష్ అనేటువంటి ప్రధాన ముద్దాయి ఏదైతే ఉన్నాడో, ఎవరైతే ఉన్నారో A1 చాలా నటోరియస్ ఫెలో. అతని మీద సర్వేలెన్స్ అవసరం ఉంది. అతని పైన మేము రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తున్నాము. సో ఈ కేసుని నిజంగా కూడా ఎంత షార్ట్ పీరియడ్లో పక్కా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్తోని ఛేదించి వాళ్ళని అరెస్ట్ చేయడంలో మరి అత్యంత ప్రతిభ చూపినటువంటి మా సిఐ వెంకటరత్నం గారికి, అదేవిధంగా ఎస్ఐ సురేష్ అండ్ శ్రీకాంత్ అండ్ మా క్రైమ్ టీమ్, మా స్టాఫ్ అందరికీ మా సిపి గారి తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
మైనర్.